నేను డాక్టర్ టి రాజేశ్వరి, చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం కాణిపాకం పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి 4 పంచాయతీలు నేషనల్ పంచాయతీ అవార్డ్స్కి ఎన్నిక అవడం చాలా సంతోషంగా ఉంది. అందులో ఒకటి మన పిహెచ్సి పరిధిలోని బొమ్మసముద్రం గ్రామ పంచాయతీ ఆరోగ్యకరమైన పంచాయతీ అవార్డ్స్ కింద ఎన్నికవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఈ బొమ్మసముద్రం గ్రామ పంచాయతీని ఆరోగ్యకరమైన పంచాయతీగా ఎన్నికవడానికి కారణాలు చెప్తాను. మనకి ఈ సంవత్సరంలో మెటర్నల్ డెత్స్ లేవు, నియోనెటల్ డెత్స్ లేవు, ఇన్ఫెంట్ డెత్స్ లేవు, అండర్ 5 డెత్స్ లేవు. అలాగే డెంగ్యూ, మలేరియా లాంటి కేసెస్ నమోదవ్వలేదు. ఇంకా అడాల్సెంట్ అనీమియా లేదు, చైల్డ్హుడ్ మ్యారేజెస్ లేవు, టీనేజ్ మ్యారేజెస్ లేవు, టీనేజ్ ప్రెగ్నెన్సీ లేదు. దానివల్ల మనకి ఏ కాంప్లికేషన్ కానీ డెత్స్ కానీ జరగలేదు. సో ఈ రీజన్స్ అన్నిటి వల్ల మనకి ఆరోగ్యకరమైన పంచాయతీ కింద మన బొమ్మసముద్రం గ్రామాన్ని గుర్తించడం జరిగింది. ఈరోజు ఈ అవార్డు రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. ముందుగా ప్రజాప్రతినిధులు, అలాగే మా ఉన్నతాధికారులు వారిచ్చిన సూచనల మేరకే ఇది సాధించడం సాధ్యమైంది. అలాగే నా తోటి సిబ్బంది, నా తోటి మెడికల్ ఆఫీసర్ అయిన డాక్టర్ స్వాతి సింధూరా మేడం, ఇంతకుముందు ఉన్న మెడికల్ ఆఫీసర్లు doctor Chandana madam, doctor Srinivasulu sir గారు, అలాగే మా తోటి సిబ్బంది, మా సూపర్వైజర్లు, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, ఎంఎల్హెచ్పిస్ ప్రతి ఒక్కరి కృషితోనే ఇది సాధ్యమైంది. అలాగే ఇది మా ఒక్క డిపార్ట్మెంటే కాదు, రిమైనింగ్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఇన్వాల్వ్ అయ్యాయి. పంచాయతీ శాఖ వాళ్ళు, ఐసిడిఎస్, శానిటేషన్, ప్రతి ఒక్కరూ వాళ్ళందరూ కృషితోనే, సమగ్రమైన కృషితోనే ఈరోజు మేము ఇది సాధించడం జరిగింది. ఈ అవార్డు ఈరోజు రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన బొమ్మసముద్రం గ్రామ పంచాయతీకి జాతీయ స్థాయి ఐడెంటిఫికేషన్ రావడం చాలా సంతోషంగా ఉంది, గర్వకారణంగా కూడా ఉంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం మహేశ్వరరావు. నేను జనసేన పార్టీలో పనిచేస్తున్నాను. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండల పరిధిలోని పిహెచ్సి కాణిపాకంకి అలాగే బొమ్మసముద్రం పంచాయతీ హెల్తీ పంచాయతీగా సెలెక్ట్ అవ్వడం చాలా గర్వకారణంగా ఉంది. జాతీయ స్థాయిలో 4 ఉత్తమ పంచాయతీల్లో బొమ్మసముద్రం పంచాయతీ హెల్తీ పంచాయతీగా ఎన్నుకోవడం ఇది మా అందరికీ చాలా గర్వకారణం. అలాగే ఈ అవార్డు రావడానికి ముఖ్య కారణాలు ఏంటంటే ఇక్కడ శిశు మరణాలు లేవు, గర్భస్థ మరణాలు లేవు, అలాగే డెంగ్యూ, మలేరియా, ఇతర సివియర్ డిసీజెస్ వల్ల మరణాలు ఏం లేవు, అలాగే టీనేజ్ మ్యారేజెస్ లేవు, దానివల్ల కలిగే ఎఫెక్ట్స్ ఏం లేవు. దీనికి విశిష్ట కృషి చేసినటువంటి గతంలో ఉన్న మెడికల్ ఆఫీసర్స్ డాక్టర్ చందన గారు, డాక్టర్ శ్రీనివాసులు సారు, అలాగే ప్రస్తుతం ఉన్న డాక్టర్ రాజేశ్వరి గారు, అలాగే డాక్టర్ స్వాతి సింధూర్ గారు, ఇతర ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్లు, ఆశా వర్కర్లు, అలాగే గ్రీన్ అంబాసిడర్స్, పారిశుద్ధ్య కార్మికులు, అలాగే పంచాయతీ స్టాఫ్ సెక్రటరీ, ఇతర ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అధికారులకి, సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. వీళ్ళందరూ నిరంతరం గ్రామాల్లో తిరిగి ప్రజల్ని అవగాహన కల్పిస్తూ వారికి నిరంతరం అందుబాటులో ఉండి సేవలు అందించబట్టే దేశవ్యాప్తంగా బొమ్మసముద్రం పంచాయతీకి బెస్ట్ హెల్తీ పంచాయతీ అవార్డు రావడం దక్కింది. ఈ క్రెడిట్ అంతా ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి, వారి కృషికే అంకితం చేస్తున్నాము. అలాగే వీరందరినీ ఆదర్శం తీసుకొని అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పంచాయతీ అధికారులు కావచ్చు, హెల్త్ సిబ్బంది కావచ్చు, ఇతర సిబ్బంది మరిన్ని విధంగా కృషి చేయాలని వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు రాష్ట్రపతి చేతుల మీదుగా మా పంచాయతీ సెక్రటరీ గారు, అలాగే సర్పంచ్ గారు, ఇతర సిబ్బంది అవార్డు అందుకోవడం ఈ దేశ చరిత్రలోనే నిలిచిపోతుంది. అలాగే బొమ్మసముద్రం వాసిగా, తిరువనంపల్లి గ్రామం నుంచి చెందిన వ్యక్తిగా ఇది మాకు అందరికీ గర్వకారణం. మరొక మారు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వైద్య సిబ్బంది డాక్టర్ రాజేశ్వరి గారు, డాక్టర్ స్వాతి సింధూర గారు, ఎమ్మెల్హెచ్లు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, స్టాఫ్ నర్సులు, ఇతర సిబ్బంది అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.